ఆంధ్రప్రదేశ్లోని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల యొక్క సమస్యలు ఏంటో తెలుసుకుంటే మీకు కళ్ళు చెమ్మగిల్లుతాయండి. అంతేకాదు, వాళ్ళు నిత్యం చేసే ప్రార్థన మీకు కాస్త వింతగాను, కొత్తగాను, కాస్త నవ్వు పుట్టించే విధంగాను ఉన్నా కూడా వాళ్ళ యొక్క దైనందిన జీవితం మాత్రం ఇదే. ఆ దైనందిన జీవితం అంటే ఏంటో మీకు తెలుసుకోవాలనుందా? అలా అయితే వెంటనే ఈ వీడియో చూస్తున్నప్పుడే ENS live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఆలోచనలు కామెంట్ చేయండి. అది కూడా మీకు ఈ వీడియో నచ్చితేనే. నచ్చిన తర్వాత వెంటనే షేర్ చేయండి. మీ సహచర ఉద్యోగులతో కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించండి. అదెందుకు వీడియో ఆఖరిని చెప్తాను. ఇక ప్రార్థనలోకి వెళ్ళిపోదాం. దేవుడా, ఓ మంచి దేవుడా, మేము చదువుకున్నప్పుడు బీటెక్ డిగ్రీలను ఇచ్చావు, ఎంటెక్ డిగ్రీలను ఇచ్చావు, పిహెచ్డి డిగ్రీలను కూడా ఇచ్చావు. 2019 అక్టోబర్ 1న గ్రామ వార్డు సచివాలయ శాఖలోని ఉద్యోగాన్ని ఇచ్చావు. అది అటెండర్కి ఎక్కువ, జూనియర్ అసిస్టెంట్కి తక్కువ. ఆ రకంగానే మమ్మల్ని ఉద్యోగం చేసుకోమన్నావు. దేవుడా, ఓ మంచి దేవుడా, నువ్వు మాకు అన్నీ ఇచ్చాను అనుకున్నావు, కానీ ఏమీ ఇవ్వలేదు. ఆ ఏమీ ఇవ్వలేని పరిస్థితిని గత ప్రభుత్వంలోని ఇబ్బందులు పడ్డాం, ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో కూడా ఇబ్బందులు పడుతున్నాం. దేవుడా, ఓ మంచి దేవుడా, మాకు ఉద్యోగం ఒకటే ఇచ్చావు, జీతం చాలా తక్కువ ఇచ్చావు, కానీ అన్ని ప్రభుత్వ శాఖల పనులు కూడా మాతోనే చేయిస్తున్నావు. అయినా కూడా నువ్వు మాకు నచ్చావు. దేవుడా, ఓ మంచి దేవుడా, అన్నీ ఇచ్చిన మాకు నువ్వు ఒక డిపార్ట్మెంట్ కేటాయించలేదు. అన్ని శాఖల అధికారులను మాకు మొగుళ్ళని చేశావు, మాపై పెత్తనం చలాయించేలా చేశావు. అయినా కూడా నువ్వు మాకు బాగా నచ్చావు. దేవుడా, ఓ మంచి దేవుడా, ఆంధ్రప్రదేశ్లోని 26 జిల్లాల్లోని 15,004 గ్రామ వార్డు సచివాలయాల్లో 1,30,000 మంది ఉద్యోగులు పనిచేస్తున్నాం. అయినా కూడా ఆ విషయం ప్రభుత్వానికి తెలుసు, తెలిసి కూడా నీతోనే ఈ రకంగా చెప్పిస్తోంది. దేవుడా, ఓ మంచి దేవుడా, అన్నీ ఇచ్చావు, కానీ మాకు నోషనల్ ఇంక్రిమెంట్లు మరిచావు. అదొక్కటే కాదు, ప్రమోషనల్ ఛానల్ కూడా మరిచావు. అదొక్కటే అనుకుంటే సర్వీస్ రూల్స్ కూడా ఇవ్వడం మానేశావు. దేవుడా, ఓ మంచి దేవుడా, అన్నీ ఇస్తున్నావు, కానీ ఏ పని చేసుకోకుండా మమ్మల్ని అలాగే గాలికి వదిలేస్తున్నావు. మేము గాలికి పట్టినట్టు తిరుగుతున్నామని చెప్పి అందరి చేత అనిపిస్తున్నావు. పనికి మాలిన ఛానల్లో మా చేత తప్పుడుగా వీడియోలు చేయిస్తున్నావు. దేవుడా, ఓ మంచి దేవుడా, మాకు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు సచివాలయాల్లో పని అప్పచెప్తున్నావు. 5 దాటిన తర్వాత 10 గంటల వరకు సర్వేలంటూ ఊరి మీదకి పంపిస్తున్నావు. దేవుడా, నువ్వు చాలా మంచి దేవుడివి. తర్వాత నిన్ను ప్రతినిత్యం మేము కొలుచుకోకపోతే మాకు కడుపు పొంగు తీయడం లేదు.
ప్రతిరోజు సర్వేల పేరుతో ఇంటింటికి వెళ్తుంటే వాళ్ళ ప్రజలతో మమ్మల్ని తిట్టిస్తున్నావు, మాపైనే డోర్లు వేయిస్తున్నావు, మమ్మల్ని అమ్మనా బూతులు తిట్టిస్తున్నావు. దేవుడా, ఓ మంచి దేవుడా, ఎందుకంటే నువ్వు బేసిక్గా దేవుడివి, బేసిక్గా గాడ్వి, బేసిక్గా మమ్మల్ని పాలించే, మమ్మల్ని పుట్టించే దేవుడివి. గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులమైన మేము మిమ్ము వేడుకుంటున్నాం. దేవుడా, ఓ మంచి దేవుడా, సచివాలయ ఉద్యోగులుగా ఉన్న మమ్మల్ని గత 6.5 ఏళ్లుగా ఎలాంటి ప్రయోజనాలు లేకుండా చేశావు. కనీసం నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వలేదు, ప్రమోషనల్ ఛానల్ పెట్టలేదు, సర్వీస్ రూల్స్ కూడా మాకు అమలు చేయలేదు. ఇదేంటని చెప్పి గ్రామ వార్డు సచివాలయ శాఖ డైరెక్టర్ దగ్గరికి వెళ్ళి అర్జీ ఇస్తే అర్జీని తీసుకునేలా చేసావు, మళ్ళీ వెంటనే పక్కన పడేసేలా చేసావు. దేవుడా, నువ్వెంత మంచివాడివి దేవుడా. దేవుడా, నిన్ను చూస్తూ మేము కొలుస్తూ మా యొక్క బాధల్ని దిగమింగుకుంటున్నాం దేవుడా. కానీ ఒక్కటి మాత్రం గుర్తించుకో దేవుడా, మేము మహిళా పోలీసులమై ఉన్నాము. మమ్మల్ని గత 4.5 ఏళ్లుగా గాల్లో పెట్టావు దేవుడా. మాకు కనీసం ప్రభుత్వ శాఖ కూడా కేటాయించలేదు దేవుడా. ఇదే విషయం మీద మేము హోంమంత్రిని కలిస్తే గత ప్రభుత్వంలో మీకు తలాతోకా లేకుండా గ్రామ వార్డు సచివాలయ శాఖ ఏర్పాటు చేశారు, మా ప్రభుత్వంలో మీకు న్యాయం చేస్తాము, అన్యాయం చేయమని చెప్పి అసెంబ్లీలో పెద్ద చర్చ లేపేలా చేశావు దేవుడా. కానీ ఆ చర్చ చూసిన తర్వాత దేవుడా, మేము అనుకున్నాము మా ప్రాబ్లమ్స్, మా సమస్యలు, మా యొక్క డిమాండ్లన్నీ పరిష్కారం అయిపోతాయి అనుకున్నాం దేవుడా. కానీ నువ్వు ఉన్నావు దేవుడా, నువ్వు నిజంగానే ఉన్నావు. చర్చ మాత్రమే చేయించావు, ఆ తర్వాత మొత్తం గాలికి వదిలేసేలా చేశావు. అయినా కూడా నువ్వు మాకు నచ్చావు. ఎందుకు నచ్చావు అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 1,30,000 మంది ఉద్యోగుల తలక సమస్యలను పట్టించుకోకుండా ఉండేలా ప్రభుత్వాన్ని చేశావు. ఆ ప్రభుత్వంలో 75 ప్రభుత్వ శాఖలా ఉండే గ్రామ వార్డు సచివాలయ శాఖలో ప్యానల్ ప్రిన్సిపల్ సెక్రటరీలుగా ఉన్న ఐఏఎస్ అధికారులను కూడా మా సమస్య పట్టించుకోకుండా వదిలేసేలా చేశావు. అయినా కూడా నువ్వు మాకు నచ్చావు. ఎందుకు నచ్చావంటే బేసిక్గా you are God, you are my saver, you are my philosopher, you are my guide. దేవుడా, ఓ మంచి దేవుడా, మేము ఎన్నిసార్లు చెప్పినా మా మాటల్ని అధికారులు ఎలా గాలికి వదిలేస్తున్నారో నువ్వు కూడా అలా గాలికి వదిలేస్తున్నావు దేవుడా. అలాగని మేము ఏ పని చేయకుండా వదిలేసాం దేవుడా? అన్ని పనులు చేస్తున్నాం దేవుడా. అయినా కూడా అధికారులకి కనపడకుండా వాళ్ళని బ్లాక్ స్పెట్స్ పెట్టుకోమని చెప్తున్నావు దేవుడా. అందుకు వాళ్ళు అంటున్న మాటలు ఏమిటో తెలుసా దేవుడా? వీళ్ళకి జీతం ఒకటే ఎక్కువ, వీళ్ళకి మిగిలిన పనుల ప్రయోజనాలన్నీ కూడా కల్పించాలా, ఎందుకు అనవసరం అని ఇలా చేస్తున్నావు దేవుడా. అయినా కూడా నువ్వు మాకు నచ్చుతున్నావు దేవుడా. ఎందుకు నచ్చుతున్నావు అంటే you are basic God, you are my saver. దేవుడా, ఓ మంచి దేవుడా, ఎన్నిసార్లు అడిగినా కూడా మమ్మల్ని ఆ జెర్సీల చేత తిట్టిస్తున్నావు, ఈ ఎంపీడీఓల చేత తిట్టిస్తున్నావు, కలెక్టర్ల చేత తిట్టిస్తున్నావు, టెలికాన్ఫరెన్స్లు పెడుతున్నావు, వీడియో కాన్ఫరెన్స్లు పెడుతున్నావు, డోర్ టు డోర్ సర్వేలను శనివారం అప్పచెప్తున్నావు, ఆదివారం రిపోర్ట్ ఇమ్మంటున్నావు. ఎక్కడైతే మేము ఆదివారం పూట రెస్ట్ తీసుకుంటామనని కంగారు పడిపోయి ఆదివారం పూట కూడా మాకు పని చెప్తున్నావు దేవుడా. చూసావా దేవుడా, నువ్వు ఎంత మంచి దేవుడువో. ఎందుకంటే నువ్వు చాలా మాకు ముచ్చట గొలిపే దేవుడివి. అందుకే రోజున మేము మీకు నిత్యం ప్రార్థన చేస్తాం. దేవుడా, ఓ మంచి దేవుడా, మేము గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు మా బాధలు చెప్పుకుంటున్నాం దేవుడా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మమ్మల్ని 5 ఏళ్లు గాలికి వదిలేశారు. తర్వాత కూటమి ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చిన తర్వాత అయినా మా యొక్క సమస్య పరిష్కారం అవుతుందనుకుంటే దేవుడా, నువ్వు ఎంత మంచివాడు దేవుడా, ఎంత మంచివాడు కాకపోతే మేము రోడ్డెక్కినా కూడా మమ్మల్ని పట్టించుకోకుండా ప్రభుత్వానికి మంచి శక్తినిస్తున్నావు దేవుడా. దేవుడా, ఓ మంచి దేవుడా, నిన్ను ఎన్ని రకాలుగా కొలిచినా ఎన్ని రకాలుగా పిలిచినా మమ్మల్ని కనీసం పట్టించుకోవట్లేదు. అయినా కూడా నువ్వు మాకు నచ్చావు. ఎక్కడైనా ఇతర 74 ప్రభుత్వ శాఖల్లో వాళ్ళ వాళ్ళ శాఖలకే అధికారులు ఉంటారు, వాళ్ళ వాళ్ళ శాఖల పనులే చేస్తారు. దేవుడా, నువ్వు ఎంత మంచివాడు కాకపోతే మాకు ఒక ఉద్యోగాన్ని ఇచ్చి 30,000 జీతాన్ని ఇచ్చి మొత్తం 74 ప్రభుత్వ శాఖల పనులన్నీ చేస్తున్నావు దేవుడా. దేవుడా, ఓ మంచి దేవుడా, ఎన్ని చేసినా కూడా నువ్వు మాకు నచ్చుతావు. ఎందుకంటే you are basically God, you are my saver. Andhra Pradesh ప్రభుత్వంలోని గ్రామ వార్డు సచివాలయ శాఖ ఏర్పాటుకి గత ప్రభుత్వంలోనే నువ్వే మంచి ఆలోచన ఇచ్చావు దేవుడా. ఎంత మంచి ఆలోచన ఇచ్చిన నీవు మాపై ఎందుకంత కక్ష కట్టావు దేవుడా? అయినా కూడా నువ్వు మాకు నచ్చావు దేవుడా. ఎందుకు నచ్చావు దేవుడా? మాలో ఎనర్జీ అసిస్టెంట్లు ఉన్నారు, వాళ్ళు కరెంటు పోల్ మీదే కరెంటు షాక్ కొట్టి చాలామంది చనిపోతే వాళ్ళకి కారుణ్య నియామకాలు ఇమ్మంటే ఆ ఒక్కటే అడగండి అని మళ్ళీ ప్రభుత్వంతోనే చెప్పిస్తున్నావు. చూసావా దేవుడా, నువ్వు ఎంత మంచివాడువా చూసావా దేవుడా. అదే సమయంలో కొంతమంది కరెంట్ షాక్ కొట్టి కాళ్ళు చేతులు విరిగిపోయి మంచాన్ని పడి ఉన్నా కూడా వాళ్ళకి రావాల్సిన ఎక్స్గ్రేషియా అడిగినా కూడా గత ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయ శాఖ తలా తోక లేకుండా ఏర్పాటు చేసింది. ఇప్పుడు ఇవన్నీ అడిగితే మేము ఎక్కడి నుంచి తెస్తామని చెప్పి మళ్ళీ అదే ప్రభుత్వంతో నువ్వు చెప్పిస్తున్నావంటే నువ్వు ఎంత మంచివాడు దేవుడా. దేవుడా, ఓ మంచి దేవుడా, నిన్ను మేము ఎన్ని రకాలుగా కొలవాలో, ఎన్ని రకాలుగా పిలవాలో, ఎన్ని రకాలుగా సాష్టాంగ నమస్కారాలు పెట్టాలో అన్ని రకాలుగా పెడుతున్నాము. అయినా కూడా నువ్వు మమ్మల్ని పట్టించుకోవడం లేదు. ఎంత పట్టించుకోకపోయినా నువ్వు మా మంచి దేవుడివి. ఎంత మంచి దేవుడు అంటే నిజంగా మేము ప్రతి నెల 1వ తారీఖున డోర్ టు డోర్ తిరిగి పెన్షన్లు ఇవ్వడానికి వెళ్తుంటే, మహిళా పోలీసులుగా, మహిళా ఉద్యోగులుగా పెన్షన్లు ఇవ్వడానికి వెళ్తుంటే అక్కడ కొంతమంది కామందులు మాపై అఘాయిత్యం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అయినా కూడా వాళ్ళని ఏమీ అనట్లేదు. అలా చేసినందుకు మేము ఎర్లీ మార్నింగ్ వెళ్ళి పెన్షన్లు ఇచ్చినందుకు మళ్ళీ మమ్మల్నే జెడ్సీల చేత, ఎంపీడీఓల చేత మీకు ఇచ్చిన టార్గెట్లు పూర్తి చేయలేదని చెప్పి తిట్టిస్తున్నావు. కానీ దేవుడా, మాపై అఘాయిత్యానికి పాల్పడిన వ్యక్తిపై చర్యలు తీసుకునే విధంగా అధికారులకు మాత్రం ఒక స్వబుద్ధి మాత్రం ప్రసాదించట్లేదు. అయినా కూడా నువ్వు మాకు నచ్చావు. ఎందుకు నచ్చావు? You are basically God. ఎందుకు గాడ్ అంటున్నావు అంటే మమ్మల్ని గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులుగా నియమించుకునేలా చేశావు, మాకు ఉద్యోగం వచ్చేలా చేశావు, అధికారుల దగ్గర తిట్లు తినేలా చేశావు, అధికారులు మమ్మల్ని వేధించి వేధించేలా చేశావు, మాకు సెలవు పూట్ల కూడా టార్గెట్లు ఇచ్చి సెలవుల రోజుల్లో ఎక్కడైతే మేము విశ్రాంతి తీసుకుంటామని చెప్పి విశ్రాంతి తీసుకోకుండా కూడా ఆ రోజే మాకు రిపోర్ట్లు పెట్టమని చెప్పేలాగా వీడియో కాన్ఫరెన్స్లు, టెలికాన్ఫరెన్స్లు పెట్టేలా చేస్తున్నావంటే దేవుడా, నువ్వు ఎంత మంచివాడివి దేవుడా, నిన్ను ఏ రకంగా పిలవాలి దేవుడా. అయినా కూడా నువ్వు మాకు నచ్చావు. ఎందుకు నచ్చావు అంటే మళ్ళీ చెప్తాము, సచివాలయాల్లో చాలామంది ఉద్యోగులు ఉన్నాం దేవుడా. ఎంతమంది ఉద్యోగులు ఉన్నామంటే దేవుడా, నిజంగా గత ప్రభుత్వంలో ఎంత దారుణమైన ఇబ్బందులు అనుభవించామో ఈ ప్రభుత్వంలో కూడా దానికి రెట్టింపు ఇబ్బందులు, సమస్యలు, వేధింపులు ఎదుర్కొంటున్నాం దేవుడా. అది ఎలా అంటే డోర్ టు డోర్ సర్వేలకు వెళ్ళినప్పుడు ఆడా మగ చూడకుండా మొహం మీద అమ్మనాబూతులు తిడుతున్నారు దేవుడా. అయినా కూడా నీట్గా కచ్చీఫ్తో ఈ రకంగా ఇలా తుడుచుకొని చెప్పండమ్మా, ఓటీపీలు చెప్పండమ్మా, ప్రభుత్వం పలానా స్కీమ్ మీద మీ దగ్గర పంపించని చెప్తే మీకు పని పాట లేదా, వేళాపాలా లేదా, టైము రైము లేదా, అసలు మీరు కడుపుకు అన్నం తింటున్నారా గడ్డి తింటున్నారా, ప్రభుత్వానికైనా బుద్ధి ఉండాలి, మీకైనా సిగ్గుండాలి, అసలు ఇన్నిసార్లు ఇన్ని సర్వేలు ఏం చేస్తున్నారని చెప్పి మొహం మీద తిట్టినా కూడా తుడుచుకొని చక్కగా ఇంటికి వచ్చి ఏడ్చే ధైర్యాన్ని, స్థైర్యాన్ని, శక్తిని ఇస్తున్నావంటే దేవుడా, నువ్వు ఎంత మంచివాడువో చెప్పండి దేవుడా. ఒక్క ముక్కలో నీ కోసం చెప్పలేము దేవుడా. ఇలా ఇరుగు పొరుగు వాళ్ళంతా కూడా ఇబ్బందులు పెడుతున్నా, సహచర ఉద్యోగుల్లో కొంతమంది టార్చర్లు పెడుతున్నా, మరి కొంతమంది అధికారులు పులిహోరలు కడుపుతున్నా దేవుడా, ఇవన్నీ దిగమింగుకొని కూడా మేము పనిచేస్తున్నామంటే మాపై కొంతమంది ఆధారపడి ఉన్నారు దేవుడా. వాళ్ళ కోసమైనా మేము ఉద్యోగాలు చేయాలి దేవుడా. దేవుడా, ఓ మంచి దేవుడా, 74 ప్రభుత్వ శాఖల ఉద్యోగులను ఒక రకంగా చూస్తున్నావు, 75 ప్రభుత్వ శాఖ ఉద్యోగులు ఉన్న మమ్మల్ని గ్రామ వార్డు సచివాలయ శాఖ సిబ్బందిని మరోలా చూస్తున్నావు. అయినా నువ్వు మాకు నచ్చావు. ఎందుకు నచ్చావంటే సచివాలయ ఉద్యోగులు చేస్తున్న పని ఎవరికీ కనిపించడం లేదట, ఏ ఛానల్ వాళ్ళకి కనిపించడం లేదట, ఏ పేపర్ విలేకరులకి కనిపించడం లేదట. మాపై తప్పుడు రాతలు, తప్పుడు వీడియోలు చేస్తూ యూట్యూబ్లోనే పెట్టేలా చేస్తున్నావు. అయినా కూడా నువ్వు మాకు నచ్చావు. ఎందుకు నచ్చావంటే you are basically God. నువ్వు మమ్మల్ని దీవిస్తావు, మమ్మల్ని పోషిస్తావు, మమ్మల్ని పరిపాలిస్తావు, మా పుట్టుకకు నువ్వే కారణమయ్యావు. దేవుడా, ఓ మంచి దేవుడా, నేషనల్ ఇంక్రిమెంట్లు అడుగుతుంటే ఆ ఒక్కటి అడక్కంటావు, మాకు ప్రమోషన్ ఛానల్ ఇవ్వమంటే తర్వాత చూద్దామంటావు, మాకు ఇంక్రిమెంట్లు ఇవ్వమంటే ఇప్పుడు ఎప్పుడు అవన్నీ ఎందుకు అంటావు, మాకు సర్వీస్ రూల్స్ ఆర్టికల్ 309 ప్రకారం ఇవ్వమంటే అవన్నీ మీకు ఉన్నాయి కదా, అట్లా అమలు చేయమని మాత్రం ఇప్పుడు మమ్మల్ని అడగండి అని మళ్ళీ నువ్వు ప్రభుత్వంతోనే అనిపిస్తావు. దేవుడా, అంతమంది శాఖలకు ప్రయోజనాలు కల్పించిన నువ్వు మా యొక్క గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల మీదే ఎంత కక్ష కట్టేవేంటి దేవుడా? మిమ్మల్ని మేము ఏం చేసుకోవాలో తెలియడం లేదు దేవుడా. అలాగని ఉద్యోగం మానేద్దామంటే మాపై ఎంతోమంది ఆధారపడి ఉన్నారు. మేము కష్టపడితేనే కానీ మాకు ముద్ద నోట్లోకి దిగదు. ఇన్ని కష్టాలు పడి ఉద్యోగాలు చేస్తున్నా కూడా దేవుడా నువ్వున్నావు, నువ్వే ఉన్నావు, నువ్వుండే ప్రభుత్వంతో ఆ నాటకం ఆడిస్తున్నావు, ప్రజాప్రతినిధులతో ఆ మాటలు అనిపిస్తున్నావు, అధికారుల చేత తిట్టిస్తున్నావు, జడ్సీల చేత వేధిస్తున్నావు, ఎంపీడీఓల చేత టార్చర్ పెట్టిస్తున్నావు. ఎన్ని చేసినా కూడా నువ్వు మాకు నచ్చావు. ఎందుకు నచ్చావు? You are basically God. దేవుడా, ఓ మంచి దేవుడా, ఎన్ని సమస్యలు ఎన్ని రకాలుగా చెప్పినా చూస్తూ ముసిముసి నవ్వులు నవ్వుతున్నావు కానీ మా యొక్క సమస్యల పరిష్కారానికి ఒక్క మార్గం కూడా చూపించడం లేదు. అందుకోసం ఈరోజు ENS national news agency, ENS live channel వాళ్ళు మా యొక్క సమస్యలను వీడియోలుగా తయారు చేసి ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉండి అందరికీ చేరవేస్తున్నారు. కనీసం మా ఒక్కరి కోసం మా ఇబ్బందులు ఆ ఛానల్ వాళ్ళకైనా, ఆ జర్నలిస్ట్కైనా, ఆ ఈఎన్ఎస్ ఈరోజు బాలుగారికైనా అర్థమయ్యేలా చేసిన నువ్వు, నిన్ను ఏ రకంగా మెచ్చుకోవాలి దేవుడా? దేవుడా, ఓ మంచి దేవుడా, నువ్వు అన్నీ చేస్తున్నావు, అన్నీ చేశానంటున్నావు, అన్నీ ఇచ్చేశానంటున్నావు, 1,30,000 మంది కుటుంబాల జీవితాల్లో వెలుగులు నింపానంటున్నావు. ఏమి వెలుగులు నింపావు దేవుడా? నిజంగా పొట్ట చింపుకుంటే కాళ్ళ మీద పడుతుంది, సిగ్గు చంపుకుంటే మొహం మీద ఉమ్మేసిపోతారు దేవుడా. మా యొక్క సమస్యల పరిష్కారానికి వాట్సాప్ గ్రూపుల నుంచి బయటకు వచ్చేస్తే అధికారులు వేధించడం మొదలుపెట్టారు దేవుడా. కానీ మళ్ళీ ఆ పని కూడా నువ్వే చేయిస్తున్నావు దేవుడా అధికారుల చేత. ఎందుకంటే లోకం మొత్తం అంతా నీ చేతుల్లోనే ఉంది, నువ్వు ఎలా చెప్తే అలాగే ఆడుతుంది దేవుడా. ఓ మంచి దేవుడా, సచివాలయ ఉద్యోగులమైన మేము మిమ్మల్ని సాష్టాంగ నమస్కారం పడి అడుగుతున్నాము. ఎందుకు అడుగుతున్నాము? చేతిలో డబ్బులు లేవు, బండిలో పెట్రోల్ లేదు, అయినా కూడా డోర్ టు డోర్ సర్వేలు చేయడానికి ఇంటర్నెట్ ప్యాకేజీలు మేమే వేసుకోవాలి, కార్యాలయాల్లో స్టేషనరీ ఖర్చులు మేమే పెట్టుకోవాలి, బిఎల్ఓ డ్యూటీ చేస్తున్నప్పుడు ఆ స్టేషనరీ ఖర్చులు మేమే పెట్టుకోవాలి, రాను పోను ఖర్చులు మేమే పెట్టుకోవాలి, అన్ని ఖర్చులు మేమే పెట్టుకోవాలి. ఆ క్రమంలో సెల్ ఫోన్లు కింద పగిలిపోయినా కూడా కొత్త ఫోన్లు మేమే కొనుక్కోవాలి. ఇంతటి మహత్కార్యం చేసిన దేవుడా, నువ్వంటే మాకు ఎందుకు ఇష్టం ఉండదు చెప్పండి? అందుకే నువ్వంటే మాకు చాలా ఇష్టం. You are basically God. నువ్వు లేకపోతే మేము లేము. దేవుడా, ఓ మంచి దేవుడా, ఇన్ని చెప్పిన మాకు ఇంకా ఎన్నో ఎన్నో చెప్పాలని ఉంది. ఎన్ని చెప్పినా కూడా అధికారుల దగ్గరికి వెళ్తే ఆ ఒక్కటి అడక్కంటున్నారు, ప్రజాప్రతినిధుల దగ్గరికి వెళ్తే మీకు ఇస్తున్న జీతం సరిపోదా అంటున్నారు, మీడియా దగ్గరికి వెళ్తే వాళ్ళు మాపై వ్యతిరేక వార్తలు రాస్తున్నారు. దేవుడా, ఓ మంచి దేవుడా, మా కోసం ఎప్పుడు ఆలోచిస్తావు దేవుడా? ఒక్కసారి కాకపోతే ఒక్కసారైనా ఆలోచించు దేవుడా. మేము చచ్చిన తర్వాత మా యొక్క కుటుంబాలకి కారుణ్య నియామకాలు ఇవ్వమని అడిగినా కూడా నువ్వేమంటున్నావు దేవుడా? గ్రామ వార్డు సచివాలయ శాఖ తలా తోక లేకుండా ఏర్పాటు చేశారు, అందులో విధి విధానాలు సక్రమంగా రూపొందించలేదు, మిమ్మల్ని మేము వాడుకుంటాము, పనులు చేయించుకుంటాం తప్పితే చచ్చిపోయిన తర్వాత కారుణ్య నియామకాలు ఇమ్మన్నా, ఎనర్జీ అసిస్టెంట్లకు కరెంటు పోల్ మీద కింద పడి చనిపోయిన తర్వాత కాళ్ళు చేతులు విరిగిపోయినప్పుడు ఎక్స్గ్రేస్ చేయమన్నా, అలాంటివన్నీ మమ్మల్ని అడగండి. పని మాత్రం మేము చెప్పింది చేయండి, లేకపోతే జడ్సీలు వేధిస్తారు, జడ్సీలు వార్నింగ్లు ఇస్తారు, జడ్సీలు ఉద్యోగాలు తీసేస్తామంటారు, ఎంపీడీఓలు ఉద్యోగాలు తీసేస్తామంటారు, ఎంపీడీఓలు జీతాలు ఆపేస్తారు, కలెక్టర్లు కూడా సీరియస్గా మిమ్మల్ని సస్పెండ్ చేస్తారు అని అందరి చేత అన్ని పనులు చేస్తున్నావు. కానీ మమ్మల్ని మాత్రం పట్టించుకోకుండా వదిలేసావు. అయినా కూడా నువ్వు మాకు నచ్చావు దేవుడా, ఓ మంచి దేవుడా. ఇన్ని చేసిన నువ్వు ఏం చేయడానికైనా సిద్ధంగా ఉంటావు, అది కూడా అధికారుల పక్షాన నిలబడతావు. మా పక్షాన నిలబడి మాట్లాడమంటే మాత్రం ఒక్క మాట కూడా మాట్లాడవు. ఎందుకు మాట్లాడవంటే మేము బానిసలము, మాలో ఐక్యత లేదు, మాలో యూనిటీ లేదు, మాలో మాకంటే మాట ఒకపై పడటం లేదు, ఒక తాటిపైకి రావడం లేదు. మాలోనే బోల్డ్ యూనియన్లు ఉన్నాయి. ఆ యూనియన్లు పట్టడానికి కారణం కూడా నువ్వే కారణమయ్యావు దేవుడా. దేవుడా, ఓ మంచి దేవుడా, ఇన్ని కార్యక్రమాలు ఇన్ని పనులు చేస్తున్న నువ్వు మమ్మల్ని మాత్రం గాలికి వదిలేసి కూడా చాలా మంచి పని చేసావు దేవుడా. ఎందుకంటే మా సమస్యల పరిష్కారం అవడం మాకే ఇష్టం లేదు. మాపై మా కష్టాలను కళ్ళకి కట్టినట్టు చూపించి అందరికీ అర్థమయ్యేలా చెప్పిన ENS live channel subscribe చేయడానికి మాకు చేతులు రావడం లేదు. కానీ మా కోసం వ్యతిరేకంగా వీడియోలు చేసే వాళ్ళ మీద, మా కోసం వ్యతిరేకంగా వార్తలు రాసే వాళ్ళ మీద ఆ పత్రికల క్లిప్పింగ్లు మేము షేర్ చేస్తాం, ఆ న్యూస్ ఛానల్ బాగా చూస్తాం, వాళ్ళకి హైపిస్తాం. కానీ మాకు మేలు చేసే వాళ్ళకు మాత్రం మేము మాత్రం ఎలాంటి పని చేయకుండా కూడా మమ్మల్ని కూడా నువ్వే తయారు చేసావు దేవుడా. అందుకే నువ్వు మాకు నచ్చావు దేవుడా. ఓ మంచి దేవుడా, ఇంతకంటే ఏ రకంగా ప్రార్థన చేయాలి, ఇంతకంటే ఏమని అడగాలి, ఇంతకంటే నిన్ను ఏమని మొక్కాలి? ఎన్నిసార్లు చెప్పినా ఎన్ని విధాలుగా చెప్పినా మా సమస్యలు ఇవే, మా సమస్యలు పట్టించుకునే నాదుడు గత ప్రభుత్వంలోనే లేడు, ఈ ప్రభుత్వంలో కూడా కనపడటం లేదు. అలా కనపడకుండా చేసింది కూడా నువ్వే. ఎందుకంటే నువ్వు దేవుడివి, నువ్వు రాముడివి, నువ్వు లోకాన్ని ఏలే లోక రక్షకుడివి, అవన్నీ చేస్తున్నది నువ్వే కనుక అధికారుల మనసులోకి వెళ్ళి కూడా వాళ్ళ బుద్ధి మార్చి యొక్క ఆలోచన కూడా నీదే, ఆ యొక్క చర్య కూడా నీదే. ఆ చర్య నువ్వు తీసుకున్న రోజున మా జీవితాలు బాగుపడతాయి. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి ప్రమోషన్లు వస్తాయి, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి సర్వీస్ రూల్స్ వస్తాయి, నేషనల్ ఇంక్రిమెంట్లు వస్తాయి, ప్రమోషన్ ఛానల్ వస్తుంది. మేము విధి నిర్వహణలో ఉండి చచ్చిన తర్వాత మా కుటుంబ సభ్యులకి కారుణ్య నియామకాలు వస్తాయి. అంతకంటే ముందు మా 100 ఏళ్ల జీవితం అధికారుల వేధింపులతోనూ ప్రజాప్రతినిధుల చేదరింపులతోనూ సర్వేలకు వెళ్తున్నప్పుడు ఆ మొహం మీద డోర్లు వేసి మా ఆత్మాభిమానాన్ని చంపే ప్రజల యొక్క చిత్కారాలతోనూ మా జీవితం సగం సంకనాకిపోతుంది. అలా పోవడానికి కారణం కూడా నువ్వే దేవుడా. ఎందుకంటే మేమందరం మీ బిడ్డలమి, బిడ్డల బాగోగులు చూసుకునే బాధ్యత నీది. అలా బాగోగులు చూసుకునే క్రమంలో మాకు రిక్తహస్తాన్ని ఇస్తున్నావు, అధికారులకు ప్రభుత్వానికి అభయహస్తాన్ని ఇస్తున్నావు. మేమేమడిగినా కూడా వాళ్ళ చేత లేదనిపిస్తున్నావు, మమ్మల్ని రోడ్డెక్కించేలా చేస్తున్నావు. నిన్నగాక మొన్న వాట్సాప్ గ్రూపుల నుంచి బయటకు వచ్చేస్తే అధికారుల చేత వేధింపులు మొదలుపెట్టావు. కానీ మా సమస్యలు పరిష్కరించమంటే ఆ ఒక్కటి అడక్కు అనేలా కూడా నువ్వే చేస్తున్నావు. దేవుడా, ఓ మంచి దేవుడా, ఎంతకంటే నేను నీకు ఇన్ని రకాలుగా చెప్పినా కూడా అర్థమవుతుందో తెలియడం లేదు. ఇక నాకు టైం అయిపోయింది, సచివాలయానికి వెళ్ళాలి. బండిలో చూస్తే పెట్రోల్ లేదు, మొబైల్లో చూస్తే డేటా లేదు. మాకు ఒక డోర్ టు డోర్ సర్వే ఒకటి ఏడ్చి చచ్చింది. రేపు చూస్తే శనివారము, మధ్యలో తర్వాత ఆదివారము, శనివారం సర్వే చేయాలి. ఆ రిపోర్టు ఆదివారం ఇవ్వాలి. ఎందుకంటే ఆదివారం మళ్ళీ మేము రెస్ట్ తీసుకోవడం అధికారులకు ఇష్టం లేదు. వాళ్ళు మాత్రం ఇంట్లో రెస్ట్ తీసుకుంటారు, కార్యాలయాల్లో ఏసీ గదుల్లో కూర్చొని ఆదేశాలు ఇస్తారు. మేము మాత్రం రోడ్ల మీద ఎండనక వాననక తిరిగి పని చేయాలి. అంత పని చేసిన తర్వాత కూడా పనికి మాలిన కుహనా ఛానల్స్కి, కుహనా తేడా దినపత్రికలకి, తేడా జర్నలిస్టులకి, కొంతమందికి మాపై కావాలనే తప్పుడు ప్రచారాలు వాళ్లే ఇస్తారు. వాళ్లే ఇచ్చేలా నువ్వే కూడా చేస్తున్నావు దేవుడా. దేవుడా, ఓ మంచి దేవుడా, ఇన్ని చేస్తున్నా కూడా నువ్వు మాకు ఎందుకు నచ్చుతున్నావు అంటే నువ్వు దేవుడివి, లోకరక్షకుడివి, నువ్వే అన్నీ దగ్గరుండి చేయిస్తున్నావు కనుక నువ్వు మాకు నచ్చుతున్నావు. ఈ ఇన్ని రకాలుగా చెప్పిన మేము మీకు ఇంకే రకంగా చెబితే మీకు అర్థమవుతుందో తెలియలేక ఈ ప్రార్థన చేస్తున్నాము. నిత్యం మాకు ఇదే నిత్య కృత్యం అవుతుంది. నా ప్రార్థన మీకు కాస్త కొత్తగా ఉండొచ్చు. కొత్తగా ఉన్న దేశానికి వచ్చిన కంగారేమి లేదు. నిజంగా మీరు అధికారులైతే, నిజంగా మీరు ప్రభుత్వం అయితే, నిజంగా మీరు ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ అధికారులు అయితే గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించండి. వాళ్ళకి నేషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వండి, వాళ్ళకి ప్రమోషనల్ ఛానల్ ఏర్పాటు చేయండి. గ్రామ వార్డు సచివాలయ మహిళా పోలీసులకు డిపార్ట్మెంట్ అలాట్మెంట్ చేయండి, వాళ్ళకి పదోన్నతులు కల్పించండి. వాళ్ళకి మిగిలిన 74 డిపార్ట్మెంట్ల యొక్క ప్రయోజనాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రయోజనాలన్నీ కూడా వీళ్ళకి ఇవ్వండి. లేని పక్షంలో, మీకు ఇవన్నీ చేయలేని పక్షంలో సచివాలయ ఉద్యోగులకు ఏదైతే విధులు, ఏదైతే డోర్ టు డోర్ సర్వీసులు, ఏదైతే రాత్రనగా పగలనగా చేస్తున్న పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా 74 ప్రభుత్వ శాఖలకు ఇస్తే వాళ్ళు ఎలా రెస్పాండ్ అవుతారో ఆ యొక్క ఆనందాన్ని కూడా నువ్వే చూడు దేవుడా. ఎందుకంటే నువ్వు చేయగలవు, నువ్వు తలుచుకుంటే ఏ పనైనా చేయగలవు. ఎందుకంటే నువ్వు దేవుడివి, నువ్వు లోక రక్షకుడివి, నువ్వు లేకపోతే మేము లేము. ఇంతకన్నా ఏ రకంగా చెప్పాలో తెలీదు. అందుకనే నీకు ప్రార్థన రూపంలో ఈ రకంగా చెప్తున్నాం. ఈ ప్రార్థన మీకు కొత్తగాను మరో రకంగాను ఉండొచ్చు. కొంతమంది అధికారులకు, కొంతమంది ప్రజాప్రతినిధులకు మనుషులకు వచ్చినంత కోపం రావచ్చు, కానీ ఇది మాత్రం వాస్తవం. దీన్ని పరిగణలోకి తీసుకోవాలి. ఇప్పుడు చెప్పండి, ENS live ఛానల్ని ఎందుకు సబ్స్క్రైబ్ చేయాలి? ఏ విషయమైనా ప్రభుత్వానికి, ప్రజలకి, ఉద్యోగులకి, ఇతర 74 ప్రభుత్వ శాఖల ఉద్యోగులకి, గ్రామ వార్డు సచివాలయ శాఖలోని ప్యానల్ ప్రిన్సిపల్ సెక్రటరీలుగా ఉన్న వాళ్ళందరికీ కూడా విషయాన్ని అర్థమయ్యేలా చెబుతాం గనకనే, మీ యొక్క సమస్యల పరిష్కారం ఆ రూపంలోనే జరుగుతుంది కనుకనే, ఈ వీడియోలను షేర్ చేస్తేనే విషయం అందరికీ తెలుస్తుంది కనుకనే ENS live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమంటున్నాము. మరోసారి చెబుతున్నాము, మీకు చేతనైతే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి న్యాయం చేయండి, వాళ్ళ సమస్యల మీద వార్తలు రాయండి, వాళ్ళు పడుతున్న ఇబ్బందులపై వీడియోలు చేయండి. అంతే తప్ప వాళ్ళ పొట్టపై కొట్టద్దు, వాళ్ళు చేస్తున్న పనిని తక్కువ చేయొద్దు, వాళ్ళు చేస్తున్న సర్వీసులను ఏమీ చేయడం లేదనొద్దు, వాళ్ళకి జీతమే దండగా అని అనొద్దు. ఎందుకంటే వాళ్ళు చేస్తున్న పని మామూలు పని కాదు. ప్రభుత్వ సర్వెంట్ అంటే వాళ్ళు లేకపోతే ప్రభుత్వాలు లేవు, ప్రభుత్వాలు లేకపోతే ప్రజలకు పాలన ఉండదు, ప్రజలకు పాలన లేకపోతే దాని యొక్క రిజల్టు నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఆ విషయాన్ని అర్థం చేసుకోవాలి. మరొక మంచి వీడియోతో కలుద్దాం.
అంతవరకు మరొకసారి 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 చెప్తున్నాం, సచివాలయ ఉద్యోగుల జోలికి వచ్చినా, వాళ్ళని తక్కువ చేసినా, వాళ్ళకి రావాల్సిన ఇంక్రిమెంట్లు, వాళ్ళకి రావాల్సిన ప్రమోషన్ ఛానల్, వాళ్ళకి రావాల్సిన పిఆర్సీ బెనిఫిట్లు ఏది రాకపోయినా వచ్చేంత వరకు ప్రభుత్వానికి తెలియజేస్తూనే ఉంటాం. అది యొక్క ఈఎన్ఎస్ ఈరోజు దినపత్రిక యొక్క సామాజిక బాధ్యత. మేము సామాజిక బాధ్యత తీసుకున్నాం కనుకనే ఈ యొక్క ప్రయత్నాలన్నీ చేస్తున్నాం. అది కూడా రాజ్యాంగం భావ ప్రకటన హక్కు ఆర్టికల్ 19, ఆర్టికల్ 10 ప్రకారం మాకు ఇచ్చింది, దాని ప్రకారమే చేస్తున్నాం. ఈ వీడియో చూసిన తర్వాత కొంతమంది అధికారుల్లోనైనా, కొంతమంది ప్రిన్సిపల్ సెక్రటరీలోనైనా, కొంతమంది ప్రభుత్వ పెద్దల్లోనైనా, కనీసం గ్రామ వార్డు సచివాలయ శాఖ డైరెక్టర్లోనైనా మార్పు రావాలనే ఉద్దేశంతోనే ఈ వ్యంగ్య వీడియోని చేస్తున్నాం తప్పితే కానీ మిమ్మల్ని ఎక్కడా కించపరచడానికి కానీ, మిమ్మల్ని ఎక్కడా అగౌరవపరచడానికి కానీ, ప్రభుత్వాన్ని తక్కువ చేయడానికి కానీ కాదండి. ఎందుకు కాదంటున్నామంటే గత ప్రభుత్వంలో చేయలేని పనులన్నిటికీ కూటమి ప్రభుత్వంలో హామీ ఇచ్చారు నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. వీళ్ళందరూ హామీలు ఇచ్చారు. హామీలు నిలబెట్టే బాధ్యత అధికారులది, గ్రామ వార్డు సచివాలయ శాఖ డైరెక్టర్ది, ప్రజాప్రతినిధులది, ఎంపీలది, ఎమ్మెల్యేలది, ఎమ్మెల్సీలది, తరువాత ప్యానల్ మంత్రులది, ఆయా ప్రభుత్వ శాఖల మంత్రులది. మీరందరూ తలుచుకుంటే ఏపీ క్యాబినెట్లో విషయాన్ని చేర్చుకురాగలరు, దానిపై చర్చించగలరు, ఉద్యోగుల సమస్య పరిష్కారం చిటికలో చేయగలరు. కానీ చేయడం లేదు. ఎందుకు చేయడం లేదో ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళ పక్షాన ఉండి వాళ్ళ పడుతున్న ఇబ్బందులు తెలుసుకొని మానవతా దృక్పథంతో వాళ్ళకి హెల్ప్ చేయేలాగా మీ యొక్క చర్యలు ఉండాలి, మీ యొక్క సేవ ఉండాలి, మీ యొక్క అన్న మాటకి ఇచ్చిన వాగ్దానానికి వాస్తవ రూపం రావాలి. అంతవరకు మరో వీడియోలో కలుద్దాం. మీ ఈరోజు ఈఎన్ఎస్ బాలు విశాఖపట్నం నుంచి సైనింగ్ ఆఫ్.